నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ క్రిస్పీ కార్న్ ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను రెండు కంకులను తీసుకొని ఈ కార్న్ అనేది ఒలిచేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి half tea spoon salt, half tea spoon పసుపు, అలాగే కొన్ని నీళ్ళని యాడ్ చేసుకొని ఇవి ఒక 50% అలా ఉడికించుకోవాలండి. ముందుగానే మనము ఆయిల్లోకి వేసిన తర్వాత ఒక 50% అనేది ఉడుకుతాయండి. ఇలా చేస్తేనే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక 5 టు 6 మినిట్స్ అలా ఉడికిస్తే సరిపోతుందండి. ఇప్పుడు కార్న్ అనేది బాగా ఉడికిపోయింది. ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ అలా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మనం ఒక బౌల్ని తీసుకోవాలి. ఈ బౌల్లోకి ఒక స్పూన్ మైదా, అలాగే 2 స్పూన్స్ కార్న్ ఫ్లోరు, టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను గరం మసాలాను, ఒక పించ్ అంతా మిరియాల పొడిని కూడా తీసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా తీసుకున్నాను. ముందుగా కార్న్ ఉడికించేటప్పుడు తీసుకున్నామండి. ఇక్కడ కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి సాల్ట్ అనేది. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ కార్న్కి అనేది ఈ పౌడర్ అనేది బాగా పట్టేటట్లు చూసుకోవాలండి. అప్పుడే పైన క్రిస్పీగా, లోపల అనేది సాఫ్ట్గా ఉంటుంది తినేటప్పుడు. ఇలా ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ స్వీట్ కార్న్ అనేది కొన్ని కొన్ని యాడ్ చేసుకొని ఇవన్నీ లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే స్వీట్ కార్న్ అనేది బాగా ఫ్రై అయిపోతుందండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఎప్పుడు బాయిల్ చేసుకోకుండా స్వీట్ కార్న్ని ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఇవి అన్నీ ఇలా ఫ్రై చేసుకుంటే స్వీట్ కార్న్ అనేది రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే దీంట్లోకి పైనుంచి కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని, ఆనియన్స్ని యాడ్ చేసుకొని తింటే కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. అంతేనండి, మన స్వీట్ కార్న్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.